జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే గారికి, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారికి, మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారికి సాధిస్తాం సాధిస్తాం పూలే గారి ఆశయాలను
జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం.
ఆశిస్తాం ఆశిస్తాం మహిళా లోక. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్. జోహార్. సాధిస్తాం సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం. క్రాంతి బాటనే పరిచిన కాంతి రేఖవమ్మ, ముళ్ళ బాటలో పూచిన మల్లె తీగవమ్మ, క్రాంతి బాటనే పరిచిన కాంతి రేఖవమ్మ, అమ్మా సావిత్రిబాయి అణగారిన ఆశకు వరమా, స్త్రీ జాతికి చదువుల వెలుగును అందించిన జాతి రత్నమా, అందించిన జాతి రత్నమా, ముళ్ళ బాటలో పూచిన మల్లె తీగవమ్మ, క్రాంతి బాటనే పరిచిన కాంతి రూపమైతివి, జ్యోతిబా అడుగు జాడలో ఆశయాల దీపమైతివి, పీడననెదిరించే పోరులో సాహసాల రూపమైతివి, జ్యోతిబా అడుగు జాడలో ఆశయాల దీపమైతివి. అంటరాని తనమును వెంటాడి మంటై మండి, అంటరాని తనమును వెంటాడి మంటై మండి, పెను చీకటి బతుకులో.
జిందాబాద్ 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 జిందాబాద్. చెల్లించాలి పిఎఫ్ లోన్లను వెంటనే చెల్లించాలి, ఏపీజే క్లోజర్స్ వెంటనే చెల్లించాలి, చెల్లించాలి,
కమిటీ మెంబర్. ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జన్మదినం సందర్భంగా ప్రభుత్వ విద్యారంగంలోనే అందరికీ విద్య అనేది సాధ్యమవుతుంది. ఆ విధంగా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడం ద్వారానే సమాజంలో సగభాగంలో ఉండేటువంటి బాలికలకు విద్య అందుతుందనేది మా నమ్మకం. ఆ మేరకు ఈరోజు విద్యా వ్యవస్థలో మెర్జింగ్ పేరుతో 117 GO పేరుతో ప్రభుత్వ విద్యాలయాల్లో చదువులు బాగా లేవు అనేటువంటి ప్రచారం కల్పిస్తూ ప్రైవేట్ స్కూళ్ళ వైపు పిల్లల్ని పంపించే విధంగా ప్రభుత్వ విద్యా విధానాలు అయితే ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో అది అందరికీ అందుబాటులో విద్య ఉండదనేది మనకి తెలిసిన విషయం. కాబట్టి ఈరోజు మనం సావిత్రిబాయి పూలే గారి ఆశయాలని సాధించుకోవాలి అంటే ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడం తప్పనిసరి. ఆ దిశగా మేము UTFగా మహిళలుగా కృషి చేస్తాం. అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు ఒక విద్యారంగంలోనే కాదు, ఆ రోజు సమాజంలో ఉండేటువంటి ఎవరికి అవసరమైతే ఏ రంగంలో తన అవసరం ఉందో ఆ రంగంలో ఆవిడ కృషి చేసి ఆ మహిళల స్థితిగతులు మెరుగుపరచడానికి, మూఢనమ్మకాలను పారద్రోలడానికి, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, వితంతువుల సంక్షేమానికి ఇలా బహుముఖ రంగంలో ఆవిడ కృషి చేసింది. ఆవిడ జ్ఞాపకంగా ఈరోజు మేము ప్రతి సంవత్సరం సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని జరుపుకోవడంతో పాటుగా ఆవిడ ఆశయాలకు పునరంకితం అవుతామని ఈ సందర్భంగా మేము ప్రతినబూనుతున్నాం.